హాయ్ అండి, అందరు బాగున్నారా? మీ అందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగ కూర సైడు మడతేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగ మడతేసుకొని చూడండి, ఇలాగ నీట్గా సదురుకొని మడత అయితే వేసుకోవాలి. జాయింట్ ఉన్నది మన వైపు ఉండాలి, ఓపెన్ ఉన్నది అటువైపు వేసుకోవాలి. చూడండి ఇలాగా, ఇది మర్చిపోవద్దండి. జాయింట్ ఉన్నది మన సైడ్ వేసుకోవాలి, ఓపెన్ ఉన్నది మనకు ఆపోజిట్ వచ్చేలా చూసుకోవాలి. సో ఇది ఎందుకు కొలిసానంటే నేను నెరువు అనేది వెళ్తుందా లేదని బాడీ పార్ట్ పట్టు కొలిసానండి. ఇప్పుడు చంక సైడు అటు చివర్ల ఇటు చివర్ల అది బ్లౌజ్ పట్టుకొని ఇలాగ కొలత తీసుకుంటున్నాం. సో మనం ఈజీ కొలతనైతే చేసుకుంటాం కదండి, అలాగనే ఈజీ కొలతతోనైతే చూడండి ఇలాగ ఒక వైపు నుండి ఇలాగా పట్టుకుంటాం. చూడండి ఇలాగా అది బ్లౌజ్ ఎక్కడి వరకు వచ్చింది, మనకి ఇక్కడ వరకు వచ్చింది. ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చక్కగా కట్ చేయాలండి ఇదైతే. మీరు చక్కగా కట్ చేయలేమో అనిపిస్తే స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి. గీసుకుంటే చక్కగా అయితే ఆ లైన్ మీదనే కట్ చేసుకోవచ్చు. అవకతవకలు రాకుండా చూసుకోవాలి. అలా కట్ చేసిన పాటను ఓపెన్ చేసి క్లాత్ని మళ్ళీ ఇలాగ వేసుకోవాలి. మనం మధ్యలోకి మళ్ళీ ఇలా మడతీసుకోవాలి. జాయింట్ మన వైపు ఉండాలి, ఓపెన్ అటువైపు ఉండాలి చూసుకోవాలి. చూడండి ఇలాగా క్లాత్ అంతా కూడా ఇలాగ నీట్గా సదురుకోవాలండి. ఇలా సదురుకోవాలి. ఇలా చదురుకున్నాక ఇంకా మనకు బాడీ పార్ట్ ఉంది కదండి, అది బ్లౌజ్ బ్యాక్ సైడ్ పార్ట్ మాత్రం కొలత తీసుకోవాలి. కింద కుట్టుకు మీద క్లాత్ అయితే ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇలాగా. ఇది సాదా బ్లౌజ్ కాబట్టి క్రాస్ కటింగ్ కాదు కాబట్టి మనమైతే షోల్డర్ జాయింట్ అనేది తీయం. ఇలాగ మనకు బ్యాక్ పార్ట్ మందం రావాలి. ఇట్లా కొలిచి చూసుకున్నప్పుడు కరెక్ట్ వస్తేనే మనం కటింగ్ మొదలు పెట్టుకోవాలి, లేకుంటే సవరించుకోవాలి. క్లాత్ అంతా కూడా ముందు పార్ట్ వైపు రావాలి కదా. బ్యాక్ పార్ట్ మనకు ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అంతా కొలుసుకోవాలి. మిగిలిన క్లాత్ అంతా కూడా ముందు పార్ట్ వైపు రావాలి. ఇలా ఎంత ఉన్నా కూడా ముందు పార్ట్.
అలా చూసుకున్నాక చూడండి ఇలాగా బ్యాక్ పార్ట్ మనం ఆది బ్లౌజ్ బట్టి చూస్తున్నాం కదా, సో అంతే ఉండాలండి. ఎక్కువ ఉంటేనైతే నేను జరుపుతున్నాను చూడండి, ముందు పార్ట్ వైపు వచ్చేలా జరుపుతున్నాను. ఇలాగా జరుపుకొని బ్యాక్ పార్ట్ మందమే ఉండాలి మనకు. ఆది బ్లౌజ్ అంతా ఉండాలి కదా. ఒక కుట్టు వదులుకొని కింద షోల్డర్ కుట్టుకు కొంచెం, కింద ఎదురుపట్టి కుట్టు కోసం కొంచెం అలా కొలుసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ముందు వైపు వస్తుంది. ఇలాగ షేప్ బెల్ట్ కోసం షేప్ అయితే తీసేసుకోవాలి. సైడ్లకు పెరిగి రాకుండా, పెరిగొచ్చినా కూడా దట్టరగా ఉంటుందండి. కొంచెం క్రాస్ కట్ చేస్తాను నేనైతే. చూడండి ఇప్పుడు మనము ముందు కప్పు చూస్తున్నాము, సరిగా వచ్చిందా అని. ఓకే, సరిగా వచ్చింది. ఇప్పుడు గల్ల చూస్తున్నానండి, ముందు గల్ల చూడండి ఇలాగా రెండు పట్టానండి నేను. బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా కట్ చేస్తున్నాను. బ్యాక్ గల్లా కొంచెం పెద్దగానే ఉంటుంది, దాని తర్వాత కొలత చూసి ఎక్స్ట్రా కట్ చేస్తా అని చెప్పి రెండు కూడా ముందు గల్ల కొలతతోనైతే కట్ చేస్తాను. ఇప్పుడు ఎక్కువ కట్ చేస్తున్నాను. ఇప్పుడు వెనక గల్ల మనకు పెద్దగా ఉండాలి కదా, అది బ్లౌజ్ అంతా ఉండాలి కాబట్టి కొంచెం ఇలాగా చేస్తున్నాను. చేయొచ్చండి మీకు, మీరు చేస్తూ ఉంటే చాలా ఈజీగా కట్ చేస్తారు. చూడండి చాలా ఈజీ అండి ఇది, కన్ఫ్యూజ్ ఉండదు, ఎక్కువ చిక్కు చిక్కు ఉండదు. మనం ఇంత ఇటెంత పెట్టామో అటు ఎంత పెట్టామో ఇవంతా ఏమీ ఉండదు. చాలా ఈజీగా ఉన్న కటింగ్తో అయితే మనమైతే ముందుకు నడవాలి. సో మీకు ఏది నచ్చితే అది ఏదైతే వస్తుందో ఆ లెవెల్లో అయితే ముందుకు వెళ్ళాలి. చంక డౌన్ అండి, మనం షోల్డర్ కుట్టు చేసి చంక డౌన్ అయితే కట్ చేస్తాం ఇలాగా. చూడండి షోల్డర్ కాడ కొలిసి అటు కుట్టు ఇటు కుట్టు వదులుకొని కట్ చేసాము. ఇక్కడ సైడ్కి చూడండి, ఇలాగా కొంచెం అంతా రౌండ్ తక్కువైంది, దాన్ని సేవ్ చేస్తూ కరెక్ట్ సెట్ చేస్తున్నాను. ఇక్కడ కట్స్ పెడుతున్నాను. మన సెంటర్ పాయింట్ చూసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ అని తీసేసాను, జాయింట్ ఓపెన్ చేసాను. చూడండి, కంప్లీట్ అయింది. ఎంత ఈజీగా అండి, కొలతలల్లా అస్సలు టెన్షనే ఉండదు. ఇక్కడ మనం చూడండి, ఆది బ్లౌజ్ తోటి చంక సైడు అటు చివర్లో ఇటు చివర్లో పట్టుకొని ఎంతవరకు వచ్చిందో అంతవరకు కట్ చేసాం. ఆ మిగిలిన క్లాత్ ఇదండి. ఇది హ్యాండ్స్కి మనకు. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ మనం ఎటువైపు వెళ్తే ఎటు ఎలా వేస్తే సరిగా వెళ్తుందో చూసుకోవాలి. దాన్ని కరెక్ట్గా ఇలాగ మంచిగా నీట్గా ఇలా సదిరి పెట్టుకొని క్లాత్ అంతా కూడా నీట్గా ఇలాగ సదురుకోవాలండి. చూడండి, ఇలాగా ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఉండేలా కట్ చేశాను, ఎక్కువ తక్కువ ఉంటుంది. దీనికి కూర కూడా ఉందండి. కూర సైడ్ అయితే పట్టేసినట్టు ఉంటుంది పంపకం సైడు, అందుకని నేను నార్మల్ సైడు ఉంచాను పంపకానికి. దాన్ని కూర కుట్టి పంపకానికి మలుసుకోవచ్చు. ఇలాగ హ్యాండ్ షేప్ తీసాను. హ్యాండ్స్కి అయితే జాయింట్లు పడతాయండి. ఇక్కడ పంపకానికి పట్టి కోసం అయితే చిన్న టక్స్ పెట్టాను. ఇక్కడ చిన్న కట్స్ పెడుతున్నాను, ఎందుకంటే మన సెంటర్ పాయింట్ చూసుకోవాలి కదా. షోల్డర్ కుట్టుకు కరువు అనేది ఈ విధంగా తిప్పేసుకున్నాను. చూడండి, ఇలాగా చాలా ఈజీ అండి, ఇంతేనండి. ఇక్కడ మనం చంకపేలికలు పడతాయి కాబట్టి మనం కట్ చేసిన దాంట్లోనే వస్తాయండి. క్రాస్ పీస్ ఉంటే దాన్ని కొంచెం మన అది చూసంటే ఇది ఈ పీస్ అనేది చంక పేలికలకు వేసుకోవాలి. ఈ కలర్ అయితే మ్యాచ్ అవుతుంది. నేనైతే కుట్టడం స్టార్ట్ చేయాలని అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. మిషన్కి ఆయిల్ వేసి కొంచెం అర్జెంట్ అన్నారు కాబట్టి ఇంకా మనం టకటకా కుట్టియాలి. సో మనం ఎంత చక్కగా చేసుకుంటే అంత చక్కగా ఆదాయం అనేది వస్తుంది. మనం లేజీ చేయకుండా మనం కస్టమర్కి అయితే అనుకున్న టైంకి ఇస్తే చాలా పర్ఫెక్ట్గా మనకైతే వర్క్ అయితే ఇస్తారండి. లేజీ చేస్తే ఇంకా ఏమో వాళ్ళు తొందరగా ఇయ్యరని ఒక ఫీల్ వస్తుంది. అలా రాకుండా చూసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు కుట్టి చక్కగా మంచి ఫిట్టింగ్ వచ్చేలా చూసి ఇవ్వాలి. ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. సో మీరైతే కొంచెం చూసి నా ఛానల్ అయితే ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. చూడండి, అంతా కూడా కట్ చేసి ఇలా పెట్టాను. ఆయిల్ వేసి దారం కూడా చుట్టి నేనైతే కుట్టడం స్టార్ట్ చేస్తాను. ఫుల్ వీడియో పెడతానండి స్టిచ్చింగ్.